Hello my dear friends, I'm Dilip Kumar. మన మేనిఫెస్టేషన్ చాలా సింపుల్గా జరగాలి అంటే మనలో ఉన్న పవర్ అనండి, యూనివర్సల్ పవర్ అనండి, డివైన్ పవర్, పేరు ఏదైనా కూడా ఉన్నదల్లా ఒకటే. సో ఆ పవర్తో మనము ఎంత ఎక్కువగా కనెక్షన్లో ఉన్నాము అనే దాన్ని బట్టి మన థాట్కున్న పవర్ పెరుగుతుంది. ఆ మేనిఫెస్టేషన్ చాలా సింపుల్గా జరుగుతుంది. మనం అనుకున్నది త్వరగా జరగట్లేదు, లేట్ అవుతుంది అంటే దాని అర్థం ఏంటంటే మనలో ఉన్నటువంటి హయ్యర్ పవర్ తోటి మనం కనెక్షన్లో ఉండట్లేదు, మన సొంత ఊహల్లో, సొంత నమ్మకాల్లో, అభిప్రాయాల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉన్నామని అర్థం. సో ఈ వీడియోలో divine power or universal power or higher consciousness or pure awareness, ఇలా మధ్యలో మధ్యలో సైలెన్స్ వచ్చినప్పుడు కూడా మాటలు మాత్రమే వినకుండా ఆ సైలెన్స్ని కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఫీల్ అయ్యే ప్రయత్నాలు చేయండి. ఓకే, సో యూనివర్సల్ లాంగ్వేజ్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరితో ఒకరు కనెక్ట్ కావాలి అంటే మన లాంగ్వేజ్ ఏంటో, మన కమ్యూనికేషన్ ఆ లాంగ్వేజ్ ఏంటో తెలియాలి కదా. తెలుగా, హిందీ, ఇంగ్లీషా, తమిళ, మలయాళమా, ఏదో ఒకటి. అలాగే so what is the universal language? మీరు వినే ఉంటారు, ఈ law of attraction మీద ఐడియా ఉంటే frequency is is universal language. మీరు ఏ ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతున్నారు అనే దాన్ని బట్టి మీ యొక్క మేనిఫెస్టేషన్ ఉంటుంది అని. ఓకే, బట్ ఇక్కడ నేను చెప్తున్న విషయం ఏంటంటే ఊరికే ఫ్రీక్వెన్సీ అనడం కాకుండా ఇంకొంచెం డీటెయిల్గా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ పాయింట్, యూనివర్సిటీలో అంటే డివైన్ పవర్కి, హయ్యర్ పవర్కి రూపాయి అయినా లక్ష రూపాయలైనా రెండు ఒకటి. మన మనసులో మనం ఏర్పరచుకున్నాం రూపాయి అంటే చాలా తక్కువ అని, లక్ష అంటే ఎక్కువ కానీ, కోటి రూపాయలు అంటే ఇంకా ఎక్కువ కానీ. అంటే మీ మనసులో ఎప్పుడైతే ఇలాగా డిఫరెన్షియేషన్స్ ఉంటాయో అప్పుడు మీరు యూనివర్సల్ హయ్యర్ పవర్కి, ఆ డివైన్ పవర్కి దూరం అవుతున్నారని అర్థం. హయ్యర్ పవర్ ఎప్పుడు కూడా డివిజన్స్ చేయదు, విభజన చేయదు, అంతా ఒకటే దానికి. మహాత్మా గాంధీ అయినా గాడ్సే అయినా మనకు వేరు. ఓకే, హిట్లర్ కానివ్వండి, మదర్ తెరెసా కానివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక దుర్మార్గుడు ఒక వంద మందిని చంపినటువంటి హంతకుడు దుర్మార్గుడు అని మనం అనుకుంటాం. ఒక వంద మందిని కాపాడిన వ్యక్తి మహానుభావుడు, గొప్ప వ్యక్తి అని కేవలము అది మన మనసులో మనం ఏర్పరచుకున్నది. బట్ that higher power, ఈ వంద మందిని చంపినటువంటి దుర్మార్గుడు, ఈ వంద మంది కాపాడినటువంటి మహానుభావుడు ఇద్దరు ఈక్వలే. ఇక్కడ చిన్న పెద్ద, తక్కువ ఎక్కువ, మంచి చెడు, పాజిటివ్ నెగటివ్ అనే డిఫరెన్షియేషన్స్ ఏవి కూడా యూనివర్స్కి తెలియదు. మీరు ఏ రకమైనటువంటి భావనతో ఉంటారో అవి ఈ మంచి చెడు, పాజిటివ్ నెగిటివ్ అన్నీ కూడా మన మనసులో మనం ఏర్పరచుకున్నవి, వాటికి మనము బైండ్ అయిపోయినాం. ఇది మీరు మంచి అని మీరు అనుకున్నప్పుడు మీరు అనుకుంటున్నారు అది అంతే. యూనివర్స్కి that higher power are కాన్షియస్నెస్కి same. Let me tell you one example. మనం హోపోనోపోనో గురించి ఈరోజు చాలా బాగా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు కదా. అందులోకి వెళ్ళి దానికి సంబంధించినటువంటి బుక్ zero limits నేను చదివాను చాలా years back. I'm really very happy for reading that book. ఎందుకంటే నా పర్సెప్షన్లో మార్పు రావడానికి ఆ బుక్ అనేది ఒక అద్భుతమైనటువంటి మార్గమైంది. ఆ బుక్ రాసింది డాక్టర్ joe vitale, హోపోనోపోనో అని చాలా మందికి పరిచయం చేసింది. dr.hew len, ఎవరైతే ఒక వార్డ్లో ఉన్నటువంటి క్రిమినల్లీ ఇన్సెంట్ పేషెంట్స్ని కేవలం ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ తోటి క్యూర్ చేశాడో అతను dr.hew len. హో ఒపనోపోనోకి ఇప్పుడు ఈరోజు మనం ఈ ఫోర్ మ్యాజికల్ స్టేట్మెంట్స్ని ఉపయోగిస్తున్నాము అంటే దానికి మెయిన్ రీజన్ ఎవరంటే dr.hew len. ఆయనే doctor Joe Vitale, Joe Vitale or Joe Vitale, Joe Vitale. వీళ్ళిద్దరూ కలిసి ఒకరోజు నైట్ టైంలో ఈ కాన్సెప్ట్స్ గురించి మాట్లాడుకుంటూ కార్లో అలా వెళ్తున్నారు. అప్పటికి జో విటాల్ డాక్టర్ హ్యూ లెన్ దగ్గర చాలా విషయాలు హోపోనోపోనోకి సంబంధించి అతను హాస్పిటల్లో ఏ రకంగా హీల్ చేశాడు అనే విషయాల గురించి, అంటే ఆ విషయాల గురించి అడిగి ప్రశ్నిస్తూ వింటూ చాలా విషయాలు నేర్చుకుంటూ ఉన్నాడు డాక్టర్ జో విటాల్. అలా ఒకరోజు రాత్రి గడిచిపోయింది, కార్లో వెళ్తున్నారు అండ్ ఆకలిగా అనిపించింది. అర్ధరాత్రి ఆల్మోస్ట్ అన్ని రెస్టారెంట్స్ క్లోజ్ చేసే టైం. ఈ డాక్టర్ జో విటాల్కి అనిపిస్తుంది ఇతను ఎలాంటి ఫుడ్ తింటాడో, మంచి ఫుడ్ తింటాడో లేదో అని. సరే అని ఒక చివరికి ఒక రెస్టారెంట్ దొరికింది. రెస్టారెంట్లోకి వెళ్ళారు. ఈ స్టోరీ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చేమో కానీ ఎసెన్స్ మాత్రం సేమ్ ఉంటుంది, ఎందుకంటే చాలా నేను చదివి చాలా రోజులు అవుతుంది. But when I read this, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది, పర్సెప్షన్ మొత్తం మారిపోయింది. ఒక రెస్టారెంట్లోకి వెళ్ళారు, అక్కడ ఏదో హ్యాంబర్గర్ ఏదో సంథింగ్ ఉంది, which is not good for health బేసికల్గా. డాక్టర్ joe vitale అడిగాడు, అండ్ యాక్చువల్గా ఒకటే ఉంది బర్గర్, హ్యాంబర్గర్, మరి అది మీరు తింటారో లేదో, అది చాలా అంటే హెల్త్కి అంత మంచిది కాదు అని. అప్పుడు dr.hew len చెప్పినటువంటి విషయం ఏంటో తెలుసా? It is not the food that causes the disease, it is our thoughts about the food that causes complications in health. ఇది చదివిన తర్వాత పెన్ను పేపర్ తీసుకుని రాసి పెట్టుకున్నా, రోజు చదువుతా ఉన్నదాన్ని. మన శరీరంలో ఉన్న ఆరోగ్యానికి అనారోగ్యానికి ఫుడ్తో ఏ సంబంధం లేదు. ఆ ఫుడ్ గురించిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనల మూలానే మన బాడీ లోపల కాంప్లికేషన్స్, హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ మధ్య చాలా మంది వింటున్నాను, పూరి పూరి ఏమంటారు కానీ అదే సారీ ఆయిల్ ఫుడ్ అంటే తినొద్దు అని అంటున్నాను. అది సరైన ఫుడ్ కాదు అనే ఒక ఆలోచన ఆల్రెడీ మన మనసులో ఉండిపోయింది. సో ఈ థాట్ ఆల్రెడీ లోపల ఉంది. ఇప్పుడు మీరు పూరి తింటున్నారు అనుకోండి, ఏ థాట్ ట్రిగ్గర్ అవుతుంది? ఇది ఆయిల్ ఫుడ్, ఇది తింటే మంచిది కాదు, ఇది తింటే మంచిది కాదు అని ఆ థాట్ ట్రిగ్గర్ అయిపోయి సో దానికి సంబంధించినట్టుగా బాడీలో రెస్పాన్సెస్ వస్తూ ఉంటాయి. సో ఈ ప్రపంచంలో ఏదైనా సరే ఇది మంచిది అని ఇది చెడ్డది అని యూనివర్స్ ఎప్పుడు కూడా డిసైడ్ చేయలేదు. ఇవన్నీ కేవలం మన లిమిటెడ్ మైండ్తో మనము డిసైడ్ చేసుకున్నాం. సో మీరు యూనివర్స్తోని కనెక్ట్ కావాలి, హయ్యర్ పవర్తో కనెక్ట్ కావాలి అంటే నా చిన్న సలహా ఏంటంటే, ఇందులో మూడు చెప్పబోతున్నాను. ఫస్ట్ పాయింట్, ఎప్పుడు కూడా ఇది మంచిది అని, ఇది చెడ్డది అని, ఇది పాజిటివ్ అని, ఇది నెగిటివ్ అని, ఇది గొప్ప అని, ఇది తక్కువ అని అస్సలు అనద్దు. ట్రై చేసి చూడండి. మొదట్లో కొంచెం కష్టం అవుతుంది, but when I started practicing this, నాలో ఉన్న చాలా అలవాట్లు, పనికిరాని కొన్ని అలవాట్లు ఆటోమేటిక్గా తగ్గిపోయినాయి. మొబైల్ యూసేజ్ చాలా వరకు తగ్గిపోయింది, సినిమాలు చూడడం చాలా వరకు తగ్గిపోయింది. అంటే ఒకవేళ చూసినా కూడా అంటే ఒకప్పుడు ఎట్లా ఉంది అంటే సినిమాలు చూస్తూ యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు లోపల ఒక గిల్టీ ఫీలింగ్ అన్నట్టు, బాగా టైం వేస్ట్ చేస్తున్నాము, ఒక గిల్టీ ఫీలింగ్ ఉండే. When I came to know this, అరే నేనెందుకు డిసైడ్ అవుతున్నా ఇది చెడ్డది, ఇది మంచిది కాదు, టైం వేస్ట్ చేస్తున్నా? ఎందుకంటే నా మైండ్లో ఇప్పటికీ ఎప్పటి నుంచో ఇంతకు ముందు చిన్నప్పటి నుంచి ఇది మంచిది కాదు, ఇది చెడ్డది, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవి ట్రిగ్గర్ అయినాయి ఇది చూస్తున్నప్పుడు. అప్పటి నుంచి ఈ విషయం తెలిసినప్పటి నుంచి చూస్తున్నా, ఎందుకంటే అలవాటు అయిపోయింది. ఇప్పుడు వెంటనే దాన్ని ఆపలేము మనం. కంట్రోల్ చేయాలని చూస్తే మరింత ప్రాబ్లం అవుతుంది. జరిగేదాన్ని జరగనిస్తూ అలా జరుగుతున్న దేన్ని కూడా గుడ్ అని కానీ బ్యాడ్ అని కానీ అనకపోవడం, ఇది నా లోపల ఒక రకమైనటువంటి ప్రశాంతతను తీసుకొచ్చింది.
తర్వాత నేను ఒక మంచి పని చేయగానే ఆహా ఇది సూపర్ మంచి పని చేశాను అని మనసులో చాలా హ్యాపీగా అనిపించేది. ఎందుకు దీన్ని మంచి పని అంటున్నాను? ఒక పని జరిగింది అంతే, అనుకున్నట్టు జరగలేదు, ఛీ వేస్ట్, అనవసరంగా నేను అనుకున్నది జరగలేదు. ఇవన్నీ కూడా నా మైండ్లో ఉన్నవే కదా. యూనివర్స్ ఏది కూడా డిసైడ్ చేయదు ఇది గుడ్ అని ఇది బ్యాడ్ అని. అప్పటి నుంచి everything is good, everything is perfect, ఉన్నదంతా సరిగ్గానే ఉంది, ఏం జరిగినా నాకు ఓకే. ఎందుకంటే అక్కడ పైన ఉన్న హయ్యర్ పవర్, అది లోపల ఉన్న Divine పవర్, మీరు ఎక్కడైనా అంటే ఒక్కొక్కరు కొంతమంది పైన universal పవర్ అనుకుంటారు, కొంతమంది లోపల ఉంది అనుకుంటుంటారు. అండ్ నా పర్సెప్షన్లో అది అంతటా ఉంది, ఎక్కడ ఉంది, మీలో, నాలో, ఇక్కడ ఉన్న ఆ ఫోన్లో, ఇక్కడ నోట్బుక్లో, పెన్లో, అది లేని చోట అంటూ లేదు. Everywhere it's there, omni where, omni where అంటారు, సర్వాంతర్యామి. ఓకే, దేవుడు, Divine పవర్. సో ఇది ఒక పాయింట్. మనలో ఉన్న ఆ Divine పవర్ యాక్టివేట్ కావాలంటే మనం చేయాల్సినటువంటి ముఖ్యమైన ఏంటంటే దేన్ని కూడా తక్కువ చేయొద్దు, అలాగని దేన్ని ఎక్కువ చేయొద్దు. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మొదటిసారి తెలుసుకున్న వెంటనే ఇది నాకు వర్కౌట్ కాలే, పాత ఆలోచనలను వచ్చి కొద్ది రోజులు టైం పట్టింది. బట్ ఒక నెల one one and half month గడిచేసరికి దాని ఇంపాక్ట్ తగ్గింది బాగా. సో అప్పటి నుంచి జనరల్గా మనం అంటుంటాం కదా, భగవద్గీతలో చెప్తారు స్థిత ప్రజ్ఞత అంటారు. అంటే ఎట్లా అంటే బాధ వస్తే, ఓటమి వస్తే కుంగిపోకూడదు, గెలుపు వస్తే పొంగిపోకూడదు, ఈ రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి అని. ఓకే, అది జరుగుతుంది. ఓకే, దేన్ని కూడా నో గుడ్ నో బ్యాడ్, ఇది గుడ్ అనకండి, ఇది బ్యాడ్ అనకండి. ఒకవేళ ఇది మరీ కష్టంగా ఉందనుకోండి, ఉన్నదంతా మంచిదే, ఉన్నదంతా గుడ్డే, everything is good, everything is super, everything is marvellous. ప్రతిదీ లోపల ఒక థాట్ వచ్చినప్పుడు it's good, లోపల భయం వచ్చి it's good, ఇది కూడా నాకు హెల్ప్ చేస్తాను. ఇంతకుముందు ఎప్పుడు ఒక వీడియోలో చెప్పిన ఇన్వర్స్ పారానాయిడ్ అని అంటారు. మనీ మిరాకిల్ సెషన్ లోపల మేబీ ఫిఫ్త్ సెషన్ అనుకోండి, ఇన్వర్స్ పారానాయిడ్, ప్రతిదీ నాకు సాయం చేస్తుంది. ఓకే, సో యాక్చువల్గా ఈ యూనివర్స్ నేను ఒక త్రీ పాయింట్స్ రాసుకున్నాను. బట్ త్రీ పాయింట్స్ అన్నిటిని కూడా టెన్ మినిట్స్లో నేను కంప్లీట్ చేద్దామనే థాట్తోనే అనుకున్నాను. బట్ ఇప్పుడు ఈ ఈ రెండు పాయింట్స్ని నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడతాను. బట్ చివరికి ఒక మాట, మంచి చెడు అన్నీ కూడా మనసులో ఉన్నాయి. That higher power does not know the difference.
మన మనసులో ఉన్న లిమిటేషన్స్ అన్నిటి కూడా దాటుకుని వెళ్తే then we can connect that higher power. ఇంకా గట్టిగా చెప్పాలి అంటే ఆ పవర్ వేరు, మనం వేరు కాదు. నిజానికి మనమే ఆ పవర్. కానీ మన మనసులో ఉన్న ఆలోచనల వల్ల ఈ శరీరమే నేను, ఈ మనసు, ఈ ఆలోచనలు నేను, అది వేరు అని ఒక భ్రమ కల్పిస్తుంది. బట్ డైరెక్ట్గా ఎవరికైతే అవగాహన లేదో మీరే ఆ పవరు, మీరే the divine power అంటే మైండ్ యాక్సెప్ట్ చేయదు. కాబట్టి మొదట్లో ఇది వేరు అది వేరు అన్న భావనతోనే మాట్లాడడం జరుగుతుంది. బట్ మీకు కొంత జ్ఞానం పెరుగుతున్న కొద్దీ you are that, నిజానికి అదే మీరు. ఓకే, సో అన్న అవగాహన పెరుగుతూ ఉంటుంది. మీ లైఫ్లో మీరు కోరుకున్న ప్రతిదీ జరుగుతుంది.